ఒకప్పుడు తన విలనిజంతో ప్రేక్షకులను భయపెట్టిన ప్రముఖ నటుడు ponnambalam గారు ఎన్నో సినిమాల్లో విలన్ పాత్రలో నటించి ఆకట్టుకున్న ఆయన చాలా తెలుగు తమిళ సినిమాల్లో విలన్ గా నటించి తన సత్తాను చాటుకున్నారు. ఇక ఈయన తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో ఎన్నో వందల చిత్రాల్లో ఆయన నటించారు. ఇక తెలుగులో ఆయన మొదట ఘరానామకుడు సినిమాలో వీరయ్య పాత్రలో నటించి తన విలనిజంతో తెలుగు ప్రేక్షకులను భయపెట్టారు. హిట్లర్ సినిమాలో రుద్రరాజు తమ్ముడుగా నటించి తన సత్తాను చాటుకున్నారు. అయితే రీసెంట్ గా ponnambalam గారు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈ నేపథ్యంలో తనకు ఆ పరిస్థితి రావడానికి కారణమేంటి, అలాగే చిరంజీవి గారు ఎలా సహాయపడ్డారు, అలాగే అతని కుటుంబ నేపథ్యం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ponnambalam గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ponnambalam గారు 1963 నవంబర్ 11న చెన్నైలో జన్మించారు. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆయన ఆ తర్వాత నటుడిగా, పొలిటీషియన్గా, స్టంట్ పర్ఫార్మర్గా పేరు తెచ్చుకున్నారు. తమిళంలో పలు చిత్రాల్లో సపోర్టింగ్ రోల్స్, విలన్ క్యారెక్టర్స్ చేశారు. 90లలో ఈయన లీడింగ్ నటీ నటులలో ఒకరు. మంచి స్పోర్ట్స్ మ్యాన్, స్పోర్టింగ్ యాక్టివిటీస్లో బలంగా పాల్గొనేవారు. 1984లో నేషనల్ హైజంప్ ఛాంపియన్గా గెలిచారు. ఇక ఆయన జిమ్నాస్టిక్స్లో సహా పలు ఆటల్లో ప్రావీణ్యం ఆయనకు ఉంది. ఈయనకు 6 సోదరీమణులు. ఈయన తన కెరియర్ను స్టంట్ మ్యాన్గా రోజుకు 100-200 రూపాయల కోసం పనిచేసేవారు. వాల్టేర్ ఎట్రవల్లి చిత్రం ఈయన కెరియర్ దశనే తిప్పిందని చెప్పాలి. ఈయనకు స్పేర్ పార్ట్స్ అనే నిక్నేమ్ ఉంది. తన ఇన్నేళ్ల కెరియర్లో ఆయన ఒక్క దెబ్బ కూడా తగిలించుకోకపోవడంతో అందరూ ఆయన్ని స్పేర్ పార్ట్స్ మ్యాన్ అని పిలిచేవారు. ఇక ఈయన తెలుగులో మొట్టమొదటిసారిగా ఘరానామొగుడు చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత అల్లరి ప్రియుడు, ముగ్గురు మొనగాళ్ళు, హిట్లర్ చిత్రాల్లో వరుసగా నటించి తెలుగులో స్టార్ విలన్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత నందమూరి బాలకృష్ణ గారితో పవిత్ర ప్రేమ, నువ్వొస్తావని, చూసొద్దాం రండి, ఎదురులేని మనిషి, చెన్నకేశవరెడ్డి, పల్నాటి బ్రహ్మనాయుడు, పెదబాపు, గుడుంబ శంకర్, కొడుకు సూర్యం, వీరభద్ర, అందాల అమితాబ్ బచ్చన్, బుజ్జిగాడు, ఇక చివరిగా 2005లో పవన్ కళ్యాణ్ గారు అన్నవరం సినిమాలో ఆయన నటించారు. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి స్టార్ హీరోలతో సినిమాలు చేశారు. ఇక ఈయన డైరెక్టర్ గా కూడా పొట్టై కిలక్కు అనే చిత్రాన్ని తీశారు. ఇక ఆ తర్వాత 2000 ఎలక్షన్లో AIM DMK పార్టీకి క్యాంపెయిన్ చేయడమే కాకుండా ఇక ఆ తర్వాత బీజేపీ పార్టీలో కూడా పనిచేశారు. ఇక రీసెంట్గా 2001 మార్చి సమయంలో ఆయన తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. చావు బ్రతుకుల మధ్య పోరాడుతూ కనిపించారు. తనకు ఆర్థిక సహాయం చేసేవారి కోసం ఎదురు చూస్తున్నాను అంటూ ponnambalam గారు తీవ్రంగా బాధపడ్డారు.
గత 5 ఏళ్లుగా తన అనారోగ్యానికి ఎంతో ఖర్చయిందని, తాను సినిమాలకు దూరం అవడంతో ఆదాయం కూడా లేదని ఆవేదనను వ్యక్తం చేశారు ponnambalam గారు. అప్పటికే super star Rajinikanth, Kamal Haasan, Dhanush, Lawrence, Radhika Sarath కుమార్లతో పాటు దర్శకుడు కెఎస్ రవికుమార్ లాంటి వారు ఆయనకు సహాయం చేశారు. ఇక ఆ తర్వాత కిడ్నీ ఆపరేషన్ కు చాలా ఖర్చు అవుతుందని సౌత్ యాక్టర్స్ అసోసియేషన్ తో పాటు తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి కూడా సాయం చేయాలని వేడుకున్నారు. ఈ మేరకు ఆయన అప్పట్లో ఒక వీడియోను కూడా విడుదల చేశారు. కిడ్నీ మార్పిడి చికిత్స చేయాల్సి వచ్చిందని వెల్లడించారు. తన సోదరి కుమారుడు కిడ్నీ దానం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆపరేషన్ కు అవసరమైన డబ్బు మాత్రం తన వద్ద లేదని ఆయన తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంలో చిరంజీవి గారికి కాల్ చేసి తన పరిస్థితి చెప్పారట. చిరంజీవి గారు వెంటనే 5 నిమిషాల్లో చెన్నైలో ఉన్న అపోలోలో అడ్మిట్ చేయించారట. లక్ష 2 లక్షలు సహాయం చేస్తారు అనుకుంటే హాస్పిటల్ ఎంట్రీ ఫీజు కూడా కట్టనివ్వకుండా మొత్తం హాస్పిటల్ ఖర్చు 40 లక్షల రూపాయలు అంతా చిరంజీవి అన్నయ్య భరించారు అంటూ ponnambalam గారు ఎమోషనల్ అయ్యారు. ఆ ఆసుపత్రి రామ్ చరణ్ గారి సతీమణి ఉపాసన గారిదే కావడంతో నన్ను ఇంకా బాగా చూసుకున్నారు అంటూ ponnambalam గారు తెలిపారు. ఆయన మాట్లాడుతూ, నేను అతిగా తాగటం వల్ల నా కిడ్నీలు పాడయ్యాయని అందరూ అనుకుంటున్నారు, కానీ అందులో నిజం లేదు. నా తమ్ముడే నాకు స్లో పాయిజన్ ఇచ్చి నన్ను చంపాలని చూశాడు. మా నాన్నకు 4 భార్యలు, మూడవ భార్య కొడుకు నాకు మేనేజర్గా పనిచేసేవాడు. నా ఎదుగుదలకు తట్టుకోలేక నా ఆహారంలో తీసుకునే డ్రింక్స్లో స్లో పాయిజన్ కలిపాడు. ఆ విషయాన్ని వైద్యులు గుర్తించారు. అది తెలియక నేను వాడిని చాలా నమ్మాను. నేను వాడి బాగు కోరుకుని ఉద్యోగం ఇస్తే నా ఎదుగుదల చూసి ఓర్వలేక నన్ను చంపాలని చూశాడు. అంతేకాదు, నా మీద చేతబడి చేయించాడు. ఇటీవలే నాకు ఆ విషయం తెలిసింది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సొంత తమ్ముడే నన్ను చంపాలని చూస్తే చిరంజీవి అన్నయ్య నా ప్రాణాలు కాపాడారు అంటూ ఎమోషనల్ అయ్యారు. ఇక ponnambalam గారికి వివాహమైంది. ఆయనకు 2 పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు కార్తిక్ జీపీకే, కూతురు పేరు కృతికా ponnambalam. ఏది ఏమైనా ponnambalam గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మళ్ళీ సినిమాల్లో నటించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.